ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: త్రోవలో నిన్ను కాపాడి ఒక దూతను ముందుగా పంపుచున్నాను. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవైవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని దూతలు అనే మాట దరిదాపు మూడు వందల సార్లు చెప్పబడుతూ ఉంది. ఇక్కడ హెబ్రీ గ్రీకు పదాల్లో ఈ రెండింటికి అర్థము వార్తాహరుడు లేక దూత, పంపబడినవాడు అని అర్థం చెప్తా ఉంటున్నారు. ఇలాగున దేవుడు తన దూతలను పంపించి ఆయా సమయాల్లో ఆయా విధాలుగా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ వచ్చినాడు. మరి గాబ్రియేలు దూతను పంపించి మరి మరియమ్మకు శుభవర్తమానం తెలియజేసినాడు. లోకరక్షకుడు తన గర్భమున జన్మించబోతున్నాడని దేవుడు తెలియజేస్తూ వచ్చినాడు. గొల్లలకు కూడా లోకరక్షకుడు జన్మించిన విధానాన్ని దేవుడు తన దూతల ద్వారా తెలియజేస్తూ వచ్చినాడు. ఇలాగున దేవదూతలు చేసిన పరిచర్యల గురించి ఆయా విభాగాలుగా దేవుడు బైబిల్ గ్రంథంలో రాసిపెట్టినాడు. ఆదికాండం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని దానితో చెప్పెను. హాగరు షారా దగ్గర నుంచి పారిపోతున్న సందర్భంలో దేవుడు తన దూతను పంపించి హాగరుతో మాట్లాడి ఇలాగున సెలవిచ్చాడు, తిరిగి వెళ్ళి షారా చేతి కింద అణిగి ఉండుమని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీకున్నటువంటి పరిస్థితిలో నుంచి నువ్వు పారిపోవాలని ప్రయత్నిస్తున్నావా? అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు దేవుడు తన దూతను పంపించి హాగరుని తిరిగి అదే స్థితిలోనికి వెళ్ళి ఉండమని సెలవిస్తున్నాడు. కొన్ని పర్యాయాలు శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, బాధలు మనకు ఎదురైనప్పటికీ ఆ స్థితిలోనే మనం ఉండి ప్రభువును ఘనపరచాలని దేవుడు కోరుతూ, దేవుని యొక్క స్వారూప్యంలోనికి మనం రావాలి అంటే ఆయన మన కొరకు నిర్దేశించిన శ్రమలలో మనం నిలబడి ఉన్నప్పుడే ఆయన యొక్క స్వారూప్యంలోనికి మనం వచ్చేవారంగా ఉంటాం. అందును బట్టి తిరిగి హాగరును షారా యొద్దకు వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండుమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నప్పటికీ నీ ఉన్న పరిస్థితుల్లోనే ఉండి ప్రభువును మహిమపరచాలని దేవుడు సెలవిస్తున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో దేవుడు మోషే దైవజనుడికి కనిపించి ఒక పొద నడుమ అగ్ని జ్వాలలలో యెహోవా అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని కాలిపోలేదు అని దేవుడు మోషేతో మాట్లాడుతూ వచ్చినాడు. దేవుడు దానియేలుకు కూడా దూతను పంపించి సింహాల నోళ్లు మూయించి దానియేలును కాపాడుతూ వచ్చినాడు. ఇలాగున దేవుడు అనేక విషయాల్లో తన దూతలను పంపించి ఆదుకుంటూ వచ్చినాడు. నిన్ను కూడా ఆ రీతిగా ఆదుకొని దేవుడు నీ శ్రమల నుంచి దేవుడు విడిపించును గాక.